నిజంగా ఆచరించాలనుకుంటే ఏ తప్పు పొరపాట్లు కూడా చేయడు. ఎందుకు చేయడు? నేను చేసే తప్పు ఆయన గమనిస్తాడు కదా, భగవంతుడికి తెలుస్తుంది కదా, నేను ఆ తప్పు చేయకూడదని జాగ్రత్తగా ఉంటాడు. అయిపోయా. ఎప్పుడైతే తప్పు చేయకూడదని మనసులో స్థిరపడిందో, ఎప్పుడైతే తప్పు చేయకోకుండా పొరపాటు చేయకుండా జీవిస్తూ బ్రతికావో నీ జన్మధన్యం. వాళ్ళే భవిష్యత్తులో మహాత్ములు. ఇక తర్వాత మూడవది, భగవంతుడు నీలో నాలో అన్ని ప్రాణులలో ఉన్నప్పుడు భగవంతునికి ఉన్నటువంటి విశేషణం అవినాశి, ఆయనకు నాశనం లేదు. ఎవరికి లేదు నాశనం? భగవంతునికి. మరి ఎవరికి ఉంది నాశనం? నీలో భగవంతునికి నాశనం లేనప్పుడు నీలో దేనికి నాశనం ఉంది? దేహానికి నాశనం ఉంది. దేహము, దేహంలో ఉన్న భగవంతుడు అంటే నీవు. దేహంలో ఉన్నది దేవుడే, ఆ దేవుడు ఎవరో కాదు, నీవే వాస్తవం. అహం బ్రహ్మాస్మి, వేదంలో వాక్యం అది. నువ్వు నేను ఎవరనుకుంటున్నాము? ఏదో అల్పులము, సామాన్యులము, అల్పజ్ఞులం కాదు. అందుకే వివేకానంద స్వామి అమృతస్య పుత్ర అన్నాడు. అమృతుడైనటువంటి, మృతం లేనటువంటి, నాశనం లేనటువంటి ఆ పరమాత్మ యొక్క అంశ నీవు, ఆ పరమాత్మ పుత్రుడి నీవు. ధైర్యంగా ఉండు, నీకు నాశనం లేదు. ఈ దేహంలో ఎవరున్నారు? నువ్వు ఉన్నావు, నీకు నాశనం లేదు ఎప్పటికీ. మరి ఎవరికి నాశనం ఉంది? దేహానికి నాశనం. అంటే రెండు పార్ట్స్, దేహము దేహి. దేహము దేహంలో ఉండువాడు, ఈ దేహాన్ని సాక్షిగా చూస్తున్నవాడు ఎవరు? నువ్వే. బా చెయ్యి నొప్పిగా ఉంది అంటావు, ఆ నొప్పిని ఎవరు గమనిస్తున్నారు? నువ్వే. అంటే చూస్తున్నావు కదా. ఎక్కడో ఉపన్యాసం ఇలా చెప్తున్నా నా ఖాళీ ఏలికి ఏదన్నా పాకింది అనుకో, వెంటనే గ్రహిస్తున్నావు. ఎవరా గ్రహించేవాడు? చూచేవాడవు నీవు, వినేవాడవు నీవు, గ్రహించేవాడవు నీవు, ఆలోచించేవాడవు నీవు, నిర్ణయించేవాడవు నీవు. ఆ నీవు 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 నీవు, ఆ నీవే ఆత్మ, అదే భగవంతుడు. అది అవినాశి, దానికి నాశనం ఎప్పుడు లేదు. మరి దేనికి నాశనం ఉంటుంది? ఈ దేహానికి నాశనం ఉంటుంది. మరణించిన తర్వాత మనం పూడ్చిన, మనం కాల్చిన దేహాన్ని మాత్రమే, లోపల ఉన్న దేహిని ఏం చేయలేవు.
అది కనపడదు కానీ ఉంది. ఎక్కడికి పోతుంది? ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అందుకే ప్రాణం పోయింది అని, జీవి పోయినాడు అంటారు. దేహం పోయింది అనరు. ఇన్ని కదా కనపడుతుంది అది మన కంటికి ప్రత్యక్షంగా. దేహం ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటుంది. దేహంలో ఇంతవరకు ఉండి ఈ యాక్షన్స్, ఈ క్రియలన్నీ చేసినటువంటి ఆ వ్యక్తి, ఆ జీవుడు, ఆ ఆత్మతత్వం బయటికి వెళ్ళిపోయింది. పోతా పోతా దేంతో కలిసిపోయింది? ప్రాణంతో కలిసిపోయింది. అవి రెండు ఫ్రెండ్స్. దేహంలో ఉన్న దేహి అంటే జీవుడు, ప్రాణము, ఈ రెండు మిత్రులు. పోతే రెండు పోతాయి, ఉంటే రెండు పోతాయి. ప్రాణం పోయిందంటే జీవుడు పోయినట్టు, జీవుడు పోయినాడంటే ప్రాణం కూడా పోయినట్టు. ప్రాణం పోయింది కాబట్టి ఇంత ఆక్సిజన్ ఉన్నా లోపలికి గాలి పీల్చలేవు, లోపల ఉన్న దాన్ని బయటికి వదలలేవు, చేతులున్నా ఎత్తలేవు, కళ్ళున్నా చూడలేవు, చెవులున్నా వినలేవు. అన్ని అవయవాలు బాగున్నా ఏ అవయవం పనిచేయదు. ఎందుకు పనిచేయదంటే లోపల ఆ శక్తి లేదు, ఆ చైతన్యం లేదు, ఆ కరెంటు లేదు, ఆ జీవుడు లేడు, ఆ ప్రాణం లేదు. కాబట్టి ఎందుకు ఈ మాట చెప్పాడంటే, అర్జున చస్తారు చస్తారు చస్తారంటే ఎవరు చస్తారు? దేహాలు చస్తాయి. దేహాల్లో ఉన్న ఆత్మ ఎప్పటికీ చావదు. దేహాల్లో ఉన్న పరమాత్మ అంశ ఎప్పటికీ చావదు. అది అవినాశి. ఇక్కడ అదే చెప్పింది, అవినాశితు తద్విద్యేన సర్వమిదం తతం. సర్వమునందున్నటువంటి ఆత్మ కూడా నీలో ఉంది, సర్వమునందున్న చైతన్యం నీలో ఉంది. ఆ చైతన్యానికి శాశ్వతం మరణం లేదు. ఇది తెలుసుకో. అలాంటి శాశ్వతమైన దాన్ని ఎవరు నాశనం చేయలేరు. నాశనం చేస్తానేమో అనుకుంటున్నావు, నువ్వు చేయలేవు, ఎవరు చేయలేరు, ఎవరు చేత కాదు. నాశనం ఎవరు చేయలేరు. ఎవరైనా చేయొచ్చు నాశనం. దేన్ని? దేహాన్ని చేయొచ్చు. దేహాన్ని ఎవరైనా నాశనం చేయొచ్చు, కానీ దేహంలో ఉన్నటువంటి జీవుణ్ణి ఎవరు నశింప చేయలేరు. నేను భీష్ముడిని చంపుతా, ద్రోణాచార్యుని చంపుతానేమో, పాపం వస్తుందేమో, ఇవన్నీ నువ్వు తిక్క తిక్క ఆలోచనలన్నీ చేస్తున్నావు. వాస్తవంగా అది అవినాశినైనా దాన్ని ఏం చేయలేవు, నీ చేత కాదు, దాని గురించి మానుకో, యుద్ధం చేయి. తర్వాత పద్దెనిమిదో శ్లోకం. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్ యుధ్యస్వ భారత.
ఇక్కడ ఈ దేహంలో ఇప్పుడు దేహము దేహి అని రెండు చెప్పినాను. ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. దేహము, దేహంలో ఉన్నవాడు నీవే. దేహంలో ఉన్నవాణ్ణి దేహి అంటాం, జీవుడు అంటాం, ఆత్మ అనొచ్చు, జీవాత్మ అనొచ్చు. పదాలు చాలా ఒకటి ఏదో ఒకటి పెట్టుకోండి, ఒకటి గుర్తుంచుకోండి. చూసేవాడు, వినేవాడు, మాట్లాడేవాడు, నవ్వేవాడు, ఏడ్చేవాడు, గమనించేవాడు ఎవడు? ఒక్కడే. ఆ లోపల ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడినే దేహి అంటాం, జీవుడు అంటాం. ఈ దేహికి ఏమేమి ఉన్నాయంట? నిత్య, నిత్యం ఆయన ఎప్పుడు ఉంటాడు? గతంలో ఉన్నాడు, వర్తమానంలో ఉన్నాడు, భవిష్యత్తులో కూడా ఉంటాడు. ఫ్యాక్ట్ ఇది, సత్యం. గతం అంటే నిన్న మొన్న అని కాదు, గత గత జన్మల్లో కూడా నువ్వు ఉండవు, ఇప్పుడు కూడా ఈ దేహంలో ఉన్నావు, భవిష్యత్తులో కూడా ఏదో ఒక దేహంలో ఉంటావు. ఇది సత్యం. గతంలో ఏదో దేహాల్లో ఉన్నావు, ప్రస్తుతం ఈ దేహంలో ఉన్నావు, భవిష్యత్తులో కూడా ఏదో ఒక దేహంలో నువ్వు ఖచ్చితంగా ఉంటావు. దీన్ని వదులుతానే ఇల్లు ఖాళీ చేయమన్నారండి మనం గ్రామంలో, చేసేస్తావు ఖాళీ, చేశాక ఆడిపోతావు, ఇంకో ఇంట్లో పోతావు. ఇదంతే. ఇది ఒక ఇల్లు, ఇది కొన్నాళ్ళు నివాసం ఉండడానికి మనం తెచ్చుకున్నటువంటి ఇల్లు. ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయినాం అనుకో, వేరే ఇల్లు సిద్ధంగా ఉంటుంది. దాన్నే మనం ఏమంటామంటే మరుజన్మ. కాబట్టి నిత్యము. రెండవది నాశరహితుడు, అనాశినో అన్నాడు. ఆయనకు నాశనం లేదు, ఇందాక చెప్పాను. మూడవది అప్రమేయస్య. అప్రమేయుడు అంటే నిర్వచించడానికి వీలు లేనటువంటి తత్వం. అది అది కనపడదు, దాన్ని ఎక్స్ప్లెయిన్ డెఫినేషన్ లేదు, డెఫినేషన్ పెట్టుకున్నాం కానీ నిర్వచించడానికి సాధ్యం కాదు. కేవలం అది ఒక స్థితి. రాత్రి హాయిగా నిద్రపోతున్నాం. ఇప్పుడు నేను కూర్చున్నాను, మీరు కూర్చున్నారు, నేనేం చెప్తున్నానో మీరు వింటున్నారు, మీరు ఎవరెవరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు నేను గమనిస్తున్నాను. నీ మీద నాకు, నా మీద మీకు గమనింపు ఉంది. రాత్రి నిద్రలో నీ మీద నీకే గమనింపు ఉండదు నిద్రలో. మంది మీద దేవుడేరు కానీ సమాజాన్ని, నీ మంచాన్ని, మంచంలో నీ పక్కన ఎవరు పడబెట్టుకున్నావు, ఇంటి దగ్గర ఎవరున్నారు, ఈ గుర్తులు ఉండవు. అసలు నువ్వు ఉన్నావా మంచంలో, నువ్వు పడుకున్నావా అనేది కూడా నువ్వు మర్చిపోతావే.
ఎవరన్నా
అంటే నిన్ను నీవు మరిచిపోతే నిద్ర.
అలాగా ఈ స్థితి కూడా అలాంటిదే. భగవత్ స్థితి, ఆత్మానందం, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మస్థితి, కైవల్య స్థితి అనేది కూడా అలాంటిదే. ఎలాంటిదంటే నిద్రలో నీవెలా నిన్ను నీవు మరచిపోయావో అలాంటి స్థితే, అలాంటి అనుభవమే. బాగా నిద్రపోయి లేచిన వాడిని నీ నిద్ర గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు? కాస్త వర్ణించి చెప్పవయ్యా నీ నిద్ర అంటే ఏం చెప్తాడు? నా నన్ను నేనే మర్చిపోయినా ఏం చెప్తావంట. ఈ స్థితి కూడా, భగవంతుని స్థితి కూడా అలాంటిదే, అట్లనే ఉంటుంది. అయితే అది నిద్రలో, ఇది జాగ్రత్తలో. అది కేవలం నిద్రలో ఉంటారు ఆ స్థితి, కానీ భగవంతుని ఆత్మానందాన్ని పొందే స్థితి జాగ్రత్తలో ఉంటుంది, నిద్రలో ఉంటుంది, స్వప్నంలో కూడా ఉంటుంది. మూడు అవస్థలు: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అని. ఇది జాగ్రత్త. నిద్రపోయేటప్పుడు కల వచ్చిందనుకో అది స్వప్నం. కల లేదు ఏం లేదు, ఇంకా డీప్ స్లీప్, గాఢ నిద్ర నిద్రపోయినా అనుకో అది సుషుప్తి. సుషుప్తిలో, స్వప్నములో, జాగ్రత్తలో, ఈ మూడు అవస్థల్లో నువ్వు నిద్రలో అనుభవించిన స్థితి అనుభవించగలిగితే అది ఆత్మానందం. బాగా బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ స్థితిని, ఈ ఆత్మస్థితిని, ఈ ఆత్మను గురించి ఎవరు వర్ణించడానికి వీలే లేనటువంటిది. కాబట్టి ఇన్ని విశేషాలు ఉన్నటువంటి, నాశనం లేనటువంటి ఈ దీనికోసం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. తస్మాత్ యుధ్యస్వ భారత, ఓ అర్జున యుద్ధం చెయ్యి అన్నాడు. పంతొమ్మిదో శ్లోకం. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఇతరులను ఆత్మ చంపుతుందనేవాడు, ఒక ఆత్మ ఇతరులను చంపుతుంది అనేటటువంటి వాడు అజ్ఞాని, వాడు మూర్ఖుడు. ఒక ఆత్మ ఇతరుల చేత చంపబడుతుంది అన్నవాడు కూడా మూర్ఖుడు, అజ్ఞాని. ఒక ఆత్మ ఇంకొక ఆత్మను చంపదు, ఒక ఆత్మ ఇంకొక ఆత్మ చేతిలో చావదు, చంపదు, చావదు. మరి చంపేది చచ్చేది ఏంది? దేహం. బాగా గుర్తుండాలి. చంచే చచ్చేది దేహం, చంపేది దేహం. ఆత్మ చావదు, ఆత్మ చంపదు. ఇక్కడ అర్జునుడు ఏమనుకుంటున్నాడు? నేను చంపితే చస్తారేమో అంటున్నాడు. ఎందుకు వచ్చింది ఈ అంశం అంటే, నేను చంపితే వీళ్ళు చస్తారు కదా, లేకపోతే వాళ్ళు చంపితే మేము చస్తాం కదా.
ఇదంతా మూర్ఖత్వం, ఇదంతా అజ్ఞానం. ఓ అర్జున, నీవు ఆలోచన, నీ మనసులో ఉన్న భావన మొత్తం అజ్ఞానానికి సంబంధించినది కాబట్టి ఈ అజ్ఞానాన్ని వదిలిపెట్టు. ఆత్మ చంపదు, ఆత్మ చావదు. మరి వాస్తవంగా ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేత మరణించదు. కాబట్టి ధైర్యంగా యుద్ధాన్ని చేయని చెప్తున్నాడు. ఇరవై శ్లోకం. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. న జాయతే, ఇది పుట్టదంట. ఆత్మ పుట్టదు. పుట్టుక లేనప్పుడు గిట్టదు, పుట్టదు గిట్టదు. ఇది పుట్టేది కాదు, చచ్చేది కాదు, ఎప్పటికీ ఉండేది. ఇది పుట్టేది కాదు, ఇది చచ్చేది కాదు, ఎప్పటికీ ఉంటుంది. ఇక రెండవది, వికారం లేనిది అది ఆత్మ. ఆత్మ అంటే చాలా మంది ఆత్మ ఆత్మ అనే పదాన్ని ఉపయోగిస్తుంటారు. ఆత్మ అర్థం తెలియదు. పుట్టేది కాదు, చచ్చేది కాదు ఈ ఆత్మ. మూడవది, ఎటువంటి వికారం లేదు, దానికి మార్పు లేదు. ఏం మార్పు ఉండదు, ఎట్లుందో అట్లే ఉంటుంది. కాలాలు మారినా, యుగాలు మారినా, ప్రాంతాలు మారినా, పరిస్థితులు మారినా ఆత్మ మాత్రం మారదు, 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 వికారం చెందదు. మరి వికారం చెందేది, మారేది ఏంది? దేహం. ఇప్పుడు పిల్లవాడు, కొంతకాలానికి యువకుడు, తర్వాత కొంతకాలానికి ముసలోడు. ఏం మారింది? దేహం మారింది. దేహంలో ఉన్న జీవుడికి, దేహంలో ఉన్న ఆత్మకు ఏ మార్పు ఉండదు. అప్పుడేందో ఇప్పుడేంది అంతే. కేవలం ఈ దేహమే కాదు, ఈ జన్మలో, మరు జన్మలో, భూతమునందు, వర్తమానమునందు, భవిష్యత్తునందు, ప్రతి దేశమునందు, ప్రతి కాలమునందు ఆయనకు మార్పే లేదు. మార్పు అనేది ఉండదు. మార్పు లేనిదే సత్యం, మార్పు ఉంటే అసత్యం. బాగా గుర్తుపెట్టుకోండి, సత్యానికి అసత్యానికి తేడా ఇదే. మార్పు ఉన్నదా అయితే అది అసత్యం, మార్పే లేదా అది సత్యం. మరి సృష్టిలో మార్పు లేనటువంటి వస్తువు ఒక్కటే, అది ఆత్మతత్వం, అదే పరమాత్మతత్వం, అదే జీవతత్వం. మరి మార్పు ఉన్నది అంతా కూడా అసత్యమే. ఇది ఎప్పుడోసారి మార్పు చెందుతూనే ఉంది.
సముద్రం అంతా నిన్న అల్లకల్లోలంగా ఉండే, రెండు రోజులు ఉంటే ఏమవుతుంది? శాంతంగా అవుతుంది. మళ్ళీ కొంతకాలానికి అల్లకల్లోలం, మళ్ళీ శాంతం. ఇది మార్పు చెందుతుంది ప్రపంచం అంతా. ఏదైనా అంతే. భూమి, ఆకాశం, జలము, అగ్ని, వాయువు సమస్తం మార్పు చెందుతూ ఉంటుంది. భూమి ఇప్పుడు ఒక రకంగా ఉంటుంది, ఎండాకాలం ఇంకొక రకంగా ఉంటుంది, మార్పు చెందుతుంది. అలా భగవంతుడు మాత్రం ఎప్పుడు మార్పు చెందనే చెందడు. మరి ఈ దేహంలో కూడా భగవంతుడు ఉన్నాడు, ప్రకృతి ఉంది. ప్రకృతి దేహం, భగవంతుడు జీవుడు. కాబట్టి జీవుడు మారడు, దేహం మాత్రం మారుతూ ఉంటది. నువ్వు మారలేదు కదా, ఎందుకు బాధపడాలి, హాయిగా ఉండు. ఈ ధైర్యం రావాలి మనకు. నేను ఎప్పుడూ మారను కదా, నేను శాశ్వతం కదా, నేను నిత్యం కదా, నాకు మార్పు లేదు కదా, నేనెందుకు రక్కిపడాలి, నేనెందుకు బాధపడాలి? మరి ఇవన్నీ మారుతున్నాయి, శరీరం అంతా శుష్కించిపోతుంది, ఇంత ముందంటూ లేదే, ఇంత ఉన్న శక్తి లేదే. చూస్తా ఉండు, మారేదాన్ని చూస్తూ ఉండు, మారేదాన్ని చూస్తూ ఉండు. సాక్షి, సాక్షి, సాక్షి. You are the spectator. సాక్షిగా ఉండు అంటాడు. అంటే చూస్తా ఉండాలి. మారితే మారని లేని చెప్పాడు కదా. బాల్యం పోయి యవ్వనం, యవ్వనం పోయి వృద్ధాప్యం, వృద్ధాప్యం పోయి మరణం, మరణం తర్వాత మళ్ళీ బాల్యం వస్తుంది. రాత్రి పోయిందని ఎవడన్నా ఏడుస్తున్నామా? పగలు పోయిందని ఎవరన్నా ఏడుస్తున్నామా? ఎందుకు ఏడవము? మళ్ళీ పగలు వస్తుందిలే, మళ్ళీ రాత్రి వస్తుందిలే, ఇది మారుతూ ఉంటుంది, ధైర్యంగా ఉండవు. వర్షాకాలం పోతుందని ఎవడు ఏడవాడు, మళ్ళీ వస్తుంది. వర్షాకాలం పోవాల్సిందే, ఎండాకాలం పోవాల్సిందే, పన్నెండు నెలలు పోవాల్సిందే, సంవత్సరాలు పోతుండాల్సిందే.
మళ్ళీ జన్మ.
వైపు తిన్న అన్నం అరిగిపోయింది అని ఎవడన్నా ఏడ్చాడా? ఏడవడం లేదు, మళ్ళీ తింటాం. నిండిందని సంతోషం లేదు, అరిగిపోయిందని బాధ లేదు. అరుగుతంటే వేస్తుంటావు, అరుగుతంటే వేస్తుంటావు, మార్పు చెందుతుంది, మార్పును చూస్తా ఉండవు, ఇది కూడా చూస్తా ఉండు. అది ధైర్యం, ఇది తత్వం అంటే. ఈ ధైర్యంతో మనిషి జీవించాలి. అప్పుడే ఆ భగవంతునికి సంబంధించిన అంశాన్ని గుర్తించడానికి వీలవుతుంది తప్ప క్షణక్షణం మారేదాన్ని చూసి నువ్వు భయపడుతూ నువ్వు కృంగిపోతూ ఉంటే జీవితంలో ఎప్పుడు ముందుకు ఆధ్యాత్మికంగా ముందుకు అడుగు వేయలేము. అదే ఇక్కడ చెప్తున్నాడు. ఈ ఉత్పత్తి కానీ, ఈ ఉండడం కానీ, ఈ పెరగడం కానీ, ఈ మార్పు చెందడం కానీ, ఈ తగ్గిపోవడం కానీ, చివరకు నశించడం కానీ అనేవి కేవలం దేహానికి మాత్రమే. దేహంలో ఉన్న దేహికి ఇవేమి లేవు, ఇవేమి అంటవు. నీవు దేహానివి కాదు, నీవు దేహివి.
కాబట్టి దేహివైన నువ్వు చాలా ధైర్యంగా జీవించు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి గీతలో ఇంత అద్భుతమైన రహస్యాన్ని గురించి తెలియజేయడం జరిగింది. వచ్చే వారం మళ్ళీ కొన్ని శ్లోకాలతో కలుద్దాం. హరి ఓం.